కావ్య చారిటబుల్ ట్రస్ట్ అధినేత దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిని వైసీపీ ఎంపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి కలిశారు. కావల్లో ఆయన నివాసానికి వెళ్లి ఆయన పార్టీలోకి ఆహ్వానించారు. అయితే వీరిరువురి మధ్య చర్చలు మాత్రం బయటకు రాలేదు, మంతనాలు జరిగినట్టు సమాచారం.
నిన్న చంద్రబాబు నాయుడు గారి ప్రసంగం చూసినప్పుడే వాళ్ళు ఓటమిని అంగీకరించినట్టు మాటల్లోనే తెలిసింది. వాళ్ళు వెళ్ళిపోయారు, వీళ్ళు వెళ్ళిపోయారంట. వెళ్ళిపోయే వాళ్ళని ఆపడానికి వాళ్ళకేం సంబంధం? వాళ్ళు కూడా ఎంతోమందిని వైఎస్ఆర్సీపీ వాళ్ళని తీసుకుంటున్నారు. పోతే బాధపడుతున్నారంటే ఆ భయాందోళనకి లోనై ఉన్నారనేది మాకు స్పష్టంగా అర్థమైంది.
పైకెత్తు.
పర్టికులర్గా నెల్లూరు జిల్లాలో మనకి వైఎస్ఆర్ టైంలో వర్షాలు బాగా పడి జిల్లా అంతా కూడా రెండు పంటలు పండాయి.
ఇలా కాలు.
చంద్రబాబు నాయుడు వచ్చినప్పటి నుంచి ఒక్క పంటకు కూడా మనం కృష్ణానది నుంచి అడుక్కునే పరిస్థితికి వచ్చాం. ఈరోజు బావుల్లో నీళ్లు లేవు, బోర్లలో నీళ్లు లేవు, చాలా పరిస్థితి దారుణంగా ఉంది. తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఎడారిగా మారుద్దనే భయం ప్రజల్లో ఉంది. కాబట్టి తప్పకుండా వైఎస్ఆర్సీపీ మొత్తం పది సీట్లకు పది సీట్లు కైవసం చేసుకుంటుంది. రెండు పార్లమెంట్ సీట్లు కూడా గెలుస్తుంది. కావ్య కృష్ణారెడ్డి మాకు గత ఇరవై ఏళ్లుగా స్నేహితుడు. ఆయన ఈ దారిని వస్తూ ఉన్నాము, ఆయన కలిసి భోజనం పెట్టాడు, తినేసి పోతా ఉన్నాం. మిగతా విషయాలు తర్వాత.
ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధికై తెలుగుదేశం అభ్యర్థిగా అవకాశం కల్పించమని ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు గారిని కోరటం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల నాకు ఇవ్వలేని సందర్భంలో నా అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మేము సమావేశమైన తెలుసుకుని వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఎంపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, ఉదయగిరి అభ్యర్థి చంద్రశేఖర్ రెడ్డి గారు, కావలి అభ్యర్థి ప్రతాప్ రెడ్డి గారు సహాయం చేయమని నా దగ్గరికి రావడం జరిగింది. నా కార్యకర్తల మనోభావాల ప్రకారమే నడుచుకుంటానే తప్ప నా వ్యక్తిగత ఆలోచన అంటూ ఏం లేదు. ఈరోజు జరిగినటువంటి కార్యక్రమంలో నేను ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. ఇప్పటికీ నేను తెలుగుదేశంలోనే కొనసాగుతున్నాను కూడా. తదుపరి నా కార్యకర్తలందరి అభిష్టం మేరకు ఏమి చేయాలనేది కార్యాచరణ నాలుగైదు రోజుల్లోనే ఉంటుంది. దయ ఉంచి ఈ వదంతులు నమ్మొద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.